Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే సండే రోజు వీడియో అనమాట. ఈ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ కూడా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా సండే ఎలా జరిగింది ఏంటన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి.
అయినా కింద
ఇప్పుడేమి అలాంటి అవసరం లేదు.
ఆ పెద్ద దాంతే పెద్ద దాంతే
మమ్మీ, నువ్వు యూట్యూబ్ పెడితే మమ్మీ
దగ్గరికి పెట్టుకో గిన్నె కూర గిన్నె. నువ్వు బ్రష్ అయిపోయి
కానీ నువ్వు యూట్యూబ్ పెడితే
నువ్వు బ్రష్ ఇప్పుడు ఇందులే.
సండే అంటే తెలిసిందేముందండి, అన్ని పనులు లేట్ లేట్గా అవుతూ ఉంటాయి కదా. మా పిల్లలైతే మార్నింగే లేచిపోతారు, కానీ నేను కొంచెం లేట్గా లేస్తానమాట. అయితే ఇంకా మా అబ్బాయి లేచిన వెంటనే నాకు ఇంకా ఆకలి వేస్తుంది ఆకలి వేస్తుంది అని చెప్పేసి అన్నాడు. సో నూడిల్స్ చేస్తాను ఆగరా అని చెప్పేసి అంటే, లేదు నేనే చేస్తానని చెప్పేసి ఇంకా మా అబ్బాయి నూడిల్స్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు. నేను పక్క నుండి చెప్తా ఉన్నాను. అలాగా నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తాడు. ఆల్ ఆల్రెడీ మార్నింగే లెగ్స్ బ్రష్ అయితే చేసాడు అనమాట. ఇంక విన్ను అయితే చేయలేదు. ఇంక ఇద్దరికి చెరొక బౌల్ అయితే వేసుకున్నాడు అనమాట. ఇంకా తర్వాత నేనే మొత్తం వేసి ఇంకా వన్ అయితే అక్కడ కూర్చోమన్నాను. ఇంక విన్ను అయితే బ్రష్ చేయడానికి అయితే వెళ్ళింది. ఇంక విన్ను బ్రష్ చేసింది. ఇంక నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంక ఇల్లంతా అంటే ఇల్లు తుడడం చక్కబెట్టడం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే అయిపోయినాయి అనమాట. ఇంక నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్గా వర్షం కురుస్తూనే ఉందనమాట. సో ఇడ్లీ పిండి అయితే మొన్న రుబ్బాను కదండి, ఇడ్లీ పిండి ఉన్నది, కాకపోతే దోశ పిండి కొంచెం ఉన్నదనమాట. సో మా హస్బెండ్కి నాకే కాబట్టి ఒక రెండు రెండు దోశలు వస్తాయని చెప్పేసి ఇంక దోశ అయితే వేస్తున్నాను. ఇంక ఇదే లాస్ట్ పిండి అనమాట. మళ్ళీ దోశ పిండికి అయితే నానబోయాలి. మా హస్బెండ్ వస్తారేమో అని చూస్తున్నాను, ఎందుకంటే ఆయన బయటకి అయితే వెళ్ళారనమాట చికెన్ తీసుకురావడానికి. సో ఈ రోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే చేస్తున్నాను, ఎందుకంటే చికెన్ బిర్యానీ చేస్తున్నాను, అది బాగుంటుంది అనమాట, నచ్చుతుంది. ఇంకా అందుకే ఎప్పుడు చేసినా సరే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. సో దమ్ బిర్యానీ చేసి చాలా రోజులు అయిపోయింది కదని చెప్పేసి ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ కూడా చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా నేనైతే ఇక్కడ దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇది నేను ఇప్పుడు చట్నీ అయితే చెయ్యట్లేదు అనమాట. సో ఇంక ఇద్దరికి చట్నీ ఏం చేద్దాంలే, ఇంకా చెజ్వాన్ చట్నీ ఉన్నది కదా, ఇంక దాంతో నంచుకుందామని చెప్పేసి ఈ డబ్బా అయితే ఓపెన్ చేస్తున్నాను. మొన్న వెళ్ళాం కదా మేము సామాన్లు తెచ్చుకోవడానికి, సో అప్పుడైతే తీసుకుని వచ్చారనమాట ఈ సెజ్వాన్ చట్నీ.
అది ఎంత తీసినా రావట్లేదు, ఫ్రిడ్జ్లో ఉన్నది కదా, సో అది టైట్గా అయిపోయింది అనమాట. సో ఇంకా అలా కదని ఇంక మా హస్బెండ్ దగ్గర పట్టుకెళ్ళి ఇంక తీయమన్నాను. నాకైతే దోశలు నేను చాలా క్రిస్పీగా వేస్తానండి, నాకు చాలా ఇష్టం అనమాట దోశలు. అంటే నేను వేసే దోశలు కూడా కొంతమంది ఇష్టంగా తింటారనమాట. ఎందుకంటే మాకు పై దీది వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా నేను వేసిన దోశలు అంటే చాలా ఇష్టం. అంటే చాలా పల్చగా వస్తుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి అనమాట. సో మా హస్బెండ్కి కూడా దోశలే ఇష్టం అనమాట. సో అలాగా దోసపిండి నానబెట్టిలా నానబెడితే బాగుంటుందండి. అందులో అటుకులు ఇంకా ఇంకా అన్నం ఇవన్నీ వేస్తారు, కానీ అవన్నీ వేస్తే ఏంటంటే నాకు మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అందుకే నేను ఏమేను బియ్యం, రైస్, ఇంకా కొన్ని మెంతులు, కొన్ని శనగపప్పు అయితే వేస్తాను అనమాట. అంటే ఒక గ్లాస్ మినప్పప్పుకి మూడు గ్లాసులు రైస్ వేసి వన్ స్పూన్ అయితే నేను శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు అయితే వేసి నానబెట్టుకుంటాను. అలాగే వేస్తాను తప్ప అందులో అటుకులు కానీ లేకపోతే మిగిలిన అన్నం కానీ వేయను అనమాట. నాకు ఎందుకో నచ్చదు, అది మెత్తగా వస్తాయి అనిపిస్తుంది. మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే లంచ్కి అయితే స్టార్ట్ చేశానండి. అయితే ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ చేద్దామని చెప్పేసి మా హస్బెండ్ అయితే కట్ చేయమన్నాను. ఆయన అయితే సన్నంగా కట్ చేస్తారు ఫాస్ట్గాని. ఇంకా అన్నీ తొక్కలు చేసి ఇచ్చేసారనమాట. ఇంకా ఆయన అయితే కట్ చేశారు. పక్క నుంచి అయితే నేను ఫ్రైడ్ ఆనియన్స్కి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నాకు ఫ్రైడ్ ఆనియన్స్ అంటే అంత ఇష్టం ఉండదండి, ఎందుకో నాకు చేదు అనిపిస్తుంది అనమాట. సో మా హస్బెండ్కి ఇష్టం అనమాట ఈ ఆనియన్స్ వేయడము. సో నాకు ఎందుకో చేదు అనిపిస్తుంది, నేను అందుకే వేయను ఎక్కువ. కాకపోతే ఇంక ఈ రోజు చేస్తున్నాను కదా, ఇంక ఇవి కూడా వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంక ఇవి కూడా వేస్తున్నాను. అంటే ఇక్కడ మాడిపోని అనుకోకండి, కొంచెం అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఉన్నాయని చెప్పేసి అలా ఫ్రై చేశాను అనమాట. ఇంకా మిగిలిన ఆనియన్స్ కూడా ఉంటే ఇంకా అవి కూడా వేసేసాను. ఇంకా ఆయిల్ అయితే మనకి ఇది మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట చికెన్లో వేసుకోవడానికి. ఇక్కడైతే ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే లేదండి, లేదని చెప్పేసి మిక్సీ చేసి మిక్సీ ఆడుతున్నాను. కాకపోతే అది చూడండి మొత్తం అంతా ఎలా బయటకు వచ్చేసిందో. యాక్చువల్లీ ఏంటంటే ఈ మిక్సీ జార్లు చాలా చిరాకు వస్తుందన్నమాట. ఒక దానికేమో బెల్ట్ లేదు, ఇంకో దానికేమో బెల్ట్ ఉంటేనేమో అది లూజ్ అయిపోయి ఇలా వాటర్ ఏమైనా ఎత్తున్నా సరే బయటకు వచ్చేస్తుంది. ఈ పక్కన ఉన్నది చూడండి, జ్యూస్కి తీసుకున్నాను. మోస్ట్లీ అందులోనే చేస్తున్నాను అనమాట ఎక్కువ, ఎందుకంటే అది బాగుంటుంది మిక్సీ జారు. అలాంటిది ఒక చిన్నది తీసుకుంటే బాగుంటుందేమో అని చూస్తున్నాను. సో చిన్నది తీసుకుంటే మసాలాలు గట్టా మనకి ఇలాగా మిక్సీ చేసుకోవడానికి బాగుంటుంది కదా. సో ఇవి వేస్ట్ అనిపిస్తుంది నాకైతే ఈ మిక్సీ జారు. సో ఇంక ఎలాగోలాగా ఇంకా అలాగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసాను. ఇంక ఇదంతా అయిపోయింది కదా, ఇంక ఇదంతా క్లీన్ చేస్తున్నాను. నా డ్రెస్ మీద కూడా పడిపోయింది. ఇప్పుడు నేను వేసుకున్న టాప్ వచ్చేసి తీసుకుని చాలా రోజులు అయిందండి. యాక్చువల్లీ జీన్స్ మీద అనమాట. ఇప్పుడు నేను జీన్స్ వేసాను, కాకపోతే వీడియోలో కవర్ అయిందేమో అనుకున్నాను, కానీ నా డ్రెస్ మట్టిగే కవర్ అయింది, కానీ నా జీన్స్ కవర్ అవ్వలేదన్నమాట.
సో అది ఇంకెక్కడైతే చికెన్ తీసుకున్నానండి, హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, హాఫ్ కేజీ బాస్మతి రైస్ కూడా తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ నానబెట్టేసాను, పక్కన పెట్టేశాను ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని. ఇప్పుడైతే చికెన్కి లెగ్ పీస్కి అయితే ఘాటు పెట్టుకున్నాను. ఇందులోని స్పైసెస్ వచ్చేసి ఏంటంటే కారం, పసుపు, ఇది వచ్చేసి గరం మసాలా అయితే వేసాను. సో తర్వాత వచ్చేసి జీలకర్ర పొడి ఉంటే వేసుకొని, నా దగ్గర లేదని చెప్పేసి ఇంక వేయలేదనమాట. అలాగే ధనియాల పొడి వేసుకున్నాను, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకా పచ్చిమిర్చి, దాంతోపాటు కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకొని, నా దగ్గర లేదని చెప్పేసి వేయలేదనమాట. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా ఉన్నాయి కదండి, ఆనియన్స్ ఇలా నలిపేసి వేసుకున్నామంటే మనకి ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట. సో అందులోనే కొంచెం పసుపు అయితే వేసాను. ఇంకా దాంతోపాటు నిన్న తోడుపెట్టాను కదండి పెరుగు, పాలన్నీ మరిగిపోయినాయి అని చెప్పేసి ఒకప్పుడు పాలైనాయి అన్నాను కదండి. సో వాటిని తోడుపెట్టాను కదా, సో ఆ పెరుగు కూడా ఇందులో వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కావాలితే ఇలా మసాలాలంతా వేసేసిన తర్వాత అప్పుడు అదంతా మిక్స్ చేసుకుని అప్పుడు పెరుగు వేసుకోండి. సో ఎలా వేసినా పర్లేదన్నమాట, ఎందుకంటే ఇలా బాగా ఎక్కువ సోపు కలిపామనుకోండి ఆ ముక్కకు అన్నది బాగా పడుతుంది. అలాగే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక లెమన్ అయితే వేసుకున్నాను అనమాట. సో అదంతా వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాను పక్కన, ఎందుకంటే నాకు అంత టైం లేదు కాబట్టి. సో ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేశాను. ఈ లోపల వచ్చేసి ఏంటంటే ఇంకా రైస్కి అయితే వాటర్ అయితే పెడుతున్నాను.
టిఐఓఎన్
కలర్ వేసేసాను.
ఏ ఓఎన్ లేదా? మరి ఏముంది అక్కడ? వస్తున్నారోయ్ వస్తున్నారోయ్ నువ్వు రా సమ్మర్ రా.
ప్యాంట్.
చెప్పాను కదండి పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి. సో వాళ్ళు ఏంటంటే మార్నింగ్ సెవెన్కి అయితే వెళ్తున్నారు, మళ్ళీ లెవెన్కి అయినప్పటికీ ఇంటికైతే వచ్చేస్తున్నారనమాట. సో ఇంకొక రెండు గంటల ముందే ఇంటికైతే వచ్చేస్తున్నారు. ఇంక అందుకే అసలు టైం ఉండట్లేదు. ఇంక మార్నింగ్ నేను లెగడము, ఇంక వాళ్ళని పంపించిన తర్వాత నేను వాకింగ్కి అయితే వెళ్ళడం, మళ్ళీ రావడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇంకా వంట కూడా అవ్వట్లేదు. మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి టైం కూడా అయిపోతుంది అనమాట. ఇంక మళ్ళీ వెళ్ళి వాళ్ళని తీసుకురావడం, తర్వాత వంట చేయడం అయితే అయిపోతుంది. సో ఇంకా అలాగా ఇంకా వీడియోస్ కూడా కొంచెం లేట్ అవుతున్నాయి అనమాట. సో ఇంకా అయితే నేను ఇంకా మా హస్బెండ్ అయితే చదివిస్తూ ఉన్నారు, నేనైతే వంట అయితే స్టార్ట్ చేశాను. రైస్ కోసం అయితే వాటర్ అయితే పెట్టుకున్నాను కదండి, అందులో బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను, అలాగే సాల్ట్ వేసుకున్నాను అనమాట. సాల్ట్ ఏంటంటే వాటర్ ఉప్పగా ఉండేలా అయితే వేసుకోవాలి, అప్పుడే రైస్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. One spoon ginger garlic paste వేసుకున్నాను. అలాగే మనకి ముందుగా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా వేసుకున్నాను. దాంతోపాటు వన్ లెమన్ కూడా పిండాను అనమాట. సో లెమన్ పిండితే ఏంటంటే మనకి రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. వాటర్ అయితే మరగాలి కదండి, అందుకే ఈ లోపల ఏంటంటే ఏ గిన్నెలో అయితే మనం బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో అదే గిన్నెలో నేను చికెన్ అయితే వేసేసాను అనమాట. చికెన్ వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. అది సిమ్లో పెడితే అలా స్లోగా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా పక్కన వాటర్ మరగాలి, ఇంక ఈ లోపల చికెన్ కూడా ఉడకాలి. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను.
దీన్ని
ఏంటది?
బొమ్మలు.
ఇదేంటి దానికి ఫ్లవర్సా? దాని బెడ్ మొత్తం బెడ్రూమా?
రాత్రిరేమో ఇలా పడుకుంది,
రాత్రులు
రాత్రిరేమో ఇలా పడుకుంది, ఇలా
అలా పడుకుంటుందా?
పైన
ఎలాంటి రాయండి
పైన దుప్పటి.
విన్న పెన్సిల్ తుక్కు నువ్వేనా అలాగే వేసేస్తా? ఎల్లరా డాడీ వస్తారు ఇప్పుడు వెళ్ళు. అక్కడ నువ్వేనా లాగేస్తా మొత్తం?
కొంచెం లాగే.
సో ఈరోజైతే మళ్ళీ స్టార్ట్ అయిందనమాట వర్షం అయితే. ఇంకా మార్నింగ్ నుంచి కురుస్తూనే ఉన్నది. పొద్దున మా హస్బెండ్కి నాన్ వెజ్కి అయితే వెళ్ళి, అంటే చికెన్కి వెళ్ళి ఇంకా అక్కడే ఉండిపోయారనమాట చాలా సోపు. ఇంక వర్షాన్ని తడుచుకుంటూ వచ్చారు. ఇంకెంతైనా ఇంక వర్షం తగ్గట్లేదని చెప్పేసి. కాకపోతే మాకు ఇక్కడ నుంచి వర్షం చూపించడానికి అయితే రావట్లేదు అనమాట. అంటే అంత క్లియర్గా పడట్లేదు, ఆ గ్రిల్స్ ఉన్నాయి కదా దానివల్ల పడట్లేదు అనమాట. సో వర్షం అయితే కురుస్తూనే ఉందండి. ఇది కట్టెన అనమాట పడిపోతా ఉన్నది. అక్కడ కొన్ని బోల్ట్స్ అయితే ఉంటాయి అనమాట, బోల్ట్లు అయితే తీయేసాము. సో దానివల్ల ఏంటంటే కట్టెను ఇలా జరుపుతుంటే చాలు పడిపోతుంది అది. సో ఇప్పుడైతే వర్షం అయితే వస్తుంది. మా అమ్మాయి ఇంటికాడ ఉన్నదండి. చూడండి, ఆఖరికి దేవుడి కాడ సామాన్లు కూడా తెచ్చి ఇక్కడే పెడుతుంది అనమాట. ఇది పరుపు ఆరుతుంది గాలికి అని చెప్పేసి ఇక్కడ వేస్తే దాని మీద ఎన్ని పెట్టింది. సో ఇది వర్షం పడుతుంది, కాకపోతే అదిగోండి చూడండి చినుకులు అంత క్లియర్గా మీకు కనిపించట్లేదు ఇక్కడ నుంచి. సో అదనమాట వీడియో. మా పిల్లలు ఇంటికాడ ఉంటే పొద్దుట ఒకసారి తుడిసైనా మళ్ళీ ఇంకా తుడుస్తానే ఉంటారనమాట సాయంత్రం దాకాని. ఇప్పుడు ఈ కట్టెన ఒకటి లాగేసి అడిగి పెట్టాలి. అదిగోండి చూడండి, ఆ బయటేమో అట్లా పరిస్థితి అలా ఉన్నది. త్రీ డేస్ హాలిడే వచ్చింది. త్రీ డేస్ నుంచి ఇంటికాడ ఉండి నాకు ఎంత పని పెట్టారంటే,
రెండు రోజు రెండు రోజులు నాకు నాకైతే
సండేతో త్రీ డేస్ కదా.
ఈరోజు సందడి.
సో అదనమాట. వర్షం పడేమో బట్టలు ఆరట్లేదు, ఏం ఆరట్లేదు. మీకు నిన్న చూపించాను కదా ఆ ఇంట్లో బట్టలు తాడుగట్టి ఆరేసాను కదా మొత్తముని. సో ఇవి ఇంకా ఆరలేదన్నమాట, ఎందుకంటే ఫ్యాన్ వేసలేదు కాబట్టి ఆరలేదు. సో ఇది పరిస్థితి అయితే. సో ఇక్కడైతే ఇంకా ఈ పక్కనేమో వాటర్ ఇంకా మరుగుతులేదు, ఇప్పుడిప్పుడే మరుగు వస్తుంది. చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. సో అది విరాజ్ అయితే పెట్టేశాడంటే ఇది అలా ఉంచి జరిపితే పడిపోతుంది మళ్ళీ.
కొంచెము ఇలాగ ఇక్కడ నొస్తుంది.
అది మీరు ఆ కర్టెన్ పట్టుకుని లాగుతూ ఉన్నారు, అది మధ్యలో వంగిపోయింది. అది గిన్నెలతో మీ పిల్లలతో మాట్లాడినప్పటికీ ఇప్పుడైతే మరుగుతుందండి వాటర్. ఇప్పుడైతే ఇందులో రైస్ అయితే వేసేసుకుంటున్నాను. సో రైస్ వేసేసుకుని ఒకసారి తిప్పాను అనమాట, అంతే. ఇంకా అలా ఉంచేస్తే ఇంకా అదే ఉడుకుతుంది. ఈ పక్కన వచ్చేసి ఇంక చికెన్ కూడా ఉడికిపోయింది అనమాట, ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సో గ్రేవీ చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడైతే నేను ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను చికెన్ అయితేని. ఇంకా రైస్ అయితే ఉడికిన తర్వాత ఇంకా రైస్ అయితే అందులో అయితే వేసేసుకోవాలి. సో రైస్ ఏంటంటే మనకి మనకి ఇలా నలిపితే ఫస్ట్ ఇరిగిపోవాలన్నమాట, బాగా మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడైతే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే రైస్ అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం ముందుగా చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఇంకా చికెన్లో పైన అయితే వేసేస్తున్నాను. ఇంకా లేయర్స్ కింద అయితే ఏమి వేయట్లేదు అనమాట, నేను మామూలుగానే వేసేస్తున్నాను. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఇది ఉడికింది కదండి, ఇంకా మనకి గిన్నెలో ఇంకా అలా ఉడుకుతూనే ఉంటుంది అనమాట. ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ ఒక్కొక్కలా అయితే వస్తుంది అనమాట. అంటే ఫస్ట్ కొంచెం తక్కువ ఉడికింది వస్తుంది, తర్వాత దానికన్నా కొంచెం ఎక్కువ ఉడికింది అలా వస్తుంది అనమాట లేయర్స్ కింద. సో ఇలా అయితే రైస్ అంతా వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి పైన కొంచెం ఫ్లేవర్ కోసం అని చెప్పేసి గరం మసాలా అయితే కొంచెం అలా వేసాను అనమాట. ఇంకా వన్ స్పూన్ వచ్చేసి నేను గీ అయితే వేసుకున్నాను. నాకు గీ అంత ఇష్టం ఉండదండి, కాకపోతే ఇంకా అందరూ తింటారు కదా అని చెప్పేసి ఇంకా అలా వేసేసాను అనమాట. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదని చెప్పేసి పసుపు, ఇప్పుడు రైస్ వాటర్ ఉన్నది కదా, రైస్ వాటర్లో మిక్స్ చేసి వేసాను అనమాట. మళ్ళీ ఎక్కువ వేస్తే పసుపు వాసన వస్తుందని చెప్పేసి కొంచెం అలా వేసాను. ఇంకా తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అయితే ఉన్నాయి కదండి, ఆనియన్స్ కూడా వేసేసి ఇంకా కొత్తిమీర అయితే వేసేసాను అనమాట. ఇప్పుడైతే దీనికి దమ్ అయితే పెడుతున్నాను. సో దమ్ పెడతానికి ముందు రోజు నేను పరాటా అయితే చేశాను కదండి, ఆ పిండి అయితే కొంచెం అదే కొంచెం ఉందన్నమాట. సో దాన్ని ఇలాగ కవర్ చేసుకుంటున్నాను. మన గిన్నె చుట్టూరు పెట్టేసుకుంటే మనకి ఆవిరి బయటికి వెళ్ళకుండా ఉంటుంది అనమాట. అలాగే మూతకి పైన హోల్ కూడా ఉన్నది, సో ఆ హోల్ని కూడా మనకి కవర్ చేసుకోవాలి ఈ విధంగాని. ఇలా నా దగ్గర ఇలా మైదా పిండి ఉంది కాబట్టి కవర్ చేశాను, లేదంటే పైన ఏదైనా మూత పెట్టుకుని వేడి పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోద్ది అనమాట. మళ్ళీ దానికోసం పిండి కలిపి మళ్ళీ పిండి వేస్ట్ చేయాలి కదా, సో ఎలాగో ఉన్నది కాబట్టి ఇంకా మైదా పిండి కదా మళ్ళీ యూజ్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి ఇలా అయితే చేసాను. అయితే ఐదు నిమిషాలు వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టానండి, ఇంకొక పది నిమిషాలు వచ్చేసి సిమ్లో అయితే పెట్టాను అనమాట. ఇంకంతే దమ్ము అయితే అయిపోయినట్టే.
ఇంక కొంచెం అంటే కేజీ చికెన్ తీసుకుని వచ్చారు. సో ఈ బిర్యానీ అయితే ఇప్పటికే సరిపోతుంది, ఇంకా నైట్కి కూడా ఉండాలి కదా అని చెప్పేసి ఇక్కడ నేను చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. సో అలాగే ఇంకా బిర్యానీ ఉంటే ఇంకా అందులోకి ఎగ్ కూడా ఉంటే బాగుంటుంది కదండి. సో అందుకే ఎగ్స్ కూడా ఉడకబెట్టాను. కుక్కర్ అయితే తీసుకుందాం అనుకుంటున్నానండి. యాక్చువల్లీ కుక్కర్కి ఏమో హ్యాండిల్ లేదనమాట. ఇప్పుడు ఎలాగో ఆఫర్స్ పెడుతున్నారు కదా, సో ఈ ఆఫర్లోని కుక్కర్ తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఎగ్స్ ఉడకబెట్టినా సరే కుక్కర్లోనే పెడతానండి. ఒక టూ విజిల్స్ వేస్తే సరిపోతుంది అనమాట. కుక్కర్ అయితే అంటే లోన్ ఉన్న ఎగ్స్ అయితే బాగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఎంత టేస్టీగా ఉన్నదంటే చాలా బాగున్నది. కాకపోతే నేను ఎక్కువ చేయను అనమాట, ఎప్పుడో ఒకసారి చేస్తాను. చికెన్ బిర్యానీ అనుకోండి చాలా తొందరగా అయిపోతుంది. ఇది కొంచెం రైస్ ఇవన్నీ ఉడకబెట్టాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. కాకపోతే మా హస్బెండ్ మా పిల్లలు చెప్పిన మాటల్లోనే మీరే వినండి అసలు ఎలా ఉన్నదన్నది. చూడండి రైస్ అయితే ఎంత పొడి పొడిలాడుతా, కింద గ్రేవీ కూడా చాలా బాగుందనమాట. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అందరికీ సర్వ్ చేసేస్తున్నారు. ఇంకా అప్పటికే టైం వచ్చేసి టూ అయితే అయిపోతుంది. ఇంకా వేడి వేడిగా ఉన్నది. అప్పుడు ఏదో సినిమా పెట్టారు, బయట ఏమో వర్షం వస్తూ ఉన్నది. ఇంకా వేడి వేడి బిర్యానీ వేసుకుని తినేసాము. యాక్చువల్లీ డైట్లో ఉన్నారు కదా మీరు, ఆ రైస్ తినట్లేదు కదా అని అనొచ్చు. కాకపోతే ఇంక సండే మాత్రం ఇంక తప్పలేదనమాట. ఇంక ఇంత ఎమ్మి ఎమ్మి బిర్యానీ చూసిన తర్వాత తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇంకా ఆ రోజుకైతే నేను డైటింగ్ పక్కన పెట్టేసి ఫుల్గా దమ్ బిర్యానీ అయితే తినేసాను అనమాట. చూడండి ఎంత బాగున్నదో. దీనికి సపరేట్గా ఇలాగ చికెన్ పీసెస్ పెద్దవి ఉంటేనే బాగుంటుందండి. పెద్ద పీసెస్ ఉంటేనే చికెన్ బిర్యానీలోకి అంటే చికెన్ దమ్ బిర్యానీలోకి బాగా కనిపిస్తాయి అనమాట. సో అది ఇప్పుడైతే వాళ్ళు ఏమన్నారన్న చూడండి.
నువ్వు ఇలా వచ్చా వచ్చేసాను. టేస్ట్ చెప్తా ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
బాగుంది. నేనేమో ఇంకా తింటా. బాగుంది.
తినకుండానే బాగుందండి.
బాగుంది అలా అసలు ఏమంటారు ఎవరన్నా? కానీ బాగుంది. బాగా కుదిరింది. ఇదే రెసిపీ ఇలాగే ఫాలో నెక్స్ట్ టైం చేయను బాగుంది.
దమ్ బిర్యానీ చేసి చాలా రోజులైంది కదా, చికెన్ బిర్యానీ చేస్తాను.
అదే కదా, దమ్ బిర్యానీ బాగుంటుంది.
చూసారు కదండి, మా హస్బెండ్ అయితే నెక్స్ట్ టైం కూడా ఇలాగే చెయ్యని చెప్పేసి అంటా ఉన్నారు. సో రెసిపీ అయితే మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.